హాయ్ అండి, మీలో ఎంతమందికి ఇష్టం దోసకాయ పప్పు? నేనైతే ఈరోజు దోసకాయ పప్పు చేశాను, సూపర్గా ఉంది. దోసకాయ అయితే పొట్టు తీసుకొని ఫస్ట్ చేదు చూసుకోవాలి. చేదు దోసకాయ పడకూడదు, టేస్ట్ అంతా పోద్ది. చూసుకొని పప్పు కొంచెం నానబెట్టేసి, కందిపప్పు ఉడకబెట్టేసి ఈ దోసకాయ ముక్కలలో కొంచెం వాటర్ పోసి ఇట్లా పిసికి వేసేయాలి. గింజలు కొంచెం తీస్తే బాగుంటుంది, లేకపోతే గింజలు అరగవు తింటే. అందుకే ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి కొంచెం కారం వేసేసి ఈ దోసకాయ ముక్కలు అందులో వేసేసి కొంచెం ఉడికినాక తాలింపు పెట్టేస్తే అందులో వేసేస్తే కథం. ఎంత బాగుంటుందంటే ఎంత రుచికరమైన కందిపప్పు, చాలా బాగుంటుంది. దోసకాయ కందిపప్పు సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే అసలు ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా ఏమి రుచి, అద్భుతం, సూపర్గా ఉంది.